కూతురితో కలిసి కూల్ డ్రింక్ తాగుతున్నాడని ఓ తండ్రి మైనర్ను కిడ్నాప్ చేసిన సంఘటన ఉత్తరప్రదేశ్లో చోటు చేసుకుంది. బిత్తూరు పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగిన ఈ సంఘటన పెద్ద దుమారాన్నే లేపింది. అయితే జరిగిన సంఘటన ప్రకారం ఓ యువకుడు అమ్మాయితో కలిసి చిల్లవుతూ ఒక కూల్ డ్రింక్ ను తాగుతున్నాడు. అదే సమయంతో స్నేహితులతో అటుగా వెళ్లిన అమ్మాయి తండ్రి వాళ్ళిద్దరినీ చూశాడు. దీంతో ఆగ్రహావేశాలు ఆపుకోలేని ఆ కుర్రాడి మీద దాడి చేశాడు ఆ తండ్రి. అంతేకాదు, అతని స్నేహితులతో కలిసి ఆ యువకుణ్ణి కిడ్నాప్ చేయించాడు. చీకటి గదిలో బంధించి అర్ధరాత్రి వరకు తీవ్రంగా కొట్టారు ఆ కుర్రాన్ని. అసలు వీళ్ళు మనుషులేనా? కూతురు స్నేహితుడితో కూల్ డ్రింక్ తాగకూడదా? కలిసి మాట్లాడకూడదా? వీళ్ళు మనుషులా మృగాల్లా? అసలు వీళ్ళ మానసిక స్థితి ఏంటి? అయితే ఇదిలా ఉండగా కుర్రాడి తల్లిదండ్రులు మా బాబు కనిపించడం లేదంటూ పోలీసులకు ఫిర్యాదు చేశారు. రంగంలోకి దిగిన పోలీసులు సీసీ కెమెరాలు, ఇంటెలిజెన్స్ సహాయంతో ఈ యువకుణ్ణి కిడ్నాప్ చేశారని గుర్తుపట్టారు. రాత్రికి రాత్రే ఆ మిస్టరీని ఛేదించారు. కిడ్నాపర్ల నుంచి మైనర్ను కాపాడి ఇద్దరిని అరెస్టు చేశారు. ఈ ఘటనపై బాధితుడు మాట్లాడుతూ, ఆ బాలిక నాకు స్నేహితురాలని, ఆమె పిలవడం వల్లే అక్కడికి వెళ్ళానని, ఇంతలో ఆమె తండ్రి వచ్చి తీసుకెళ్లి నన్ను కొట్టాడని చెప్పాడు. నిందితుల మీద పలు సెక్షన్ల కింద కేసు నమోదు చేశామని, చికిత్స కోసం మైనర్ను స్థానిక ఆసుపత్రికి పంపించామని అదనపు డిప్యూటీ కమిషనర్ విజయేంద్ర త్రివేది వెల్లడించాడు. అయితే కిడ్నాప్ చేసిన బాలిక తండ్రితో పాటు అతడి స్నేహితులు కాన్పూర్ కోర్టులో న్యాయవాదులుగా పనిచేస్తున్నారు. ఇది ట్విస్ట్. ప్రజలకు మంచి చేయాల్సిన న్యాయమూర్తులే దిగజారిపోయి పశువుల్లా ప్రవర్తిస్తున్నారు. దీంతో కేసుపై ఆగ్రహించినటువంటి లాయర్లు పోలీసు కార్యాలయం ఎదుట ధర్నాకు దిగారు. తప్పుడు కేసు నమోదు చేసి అరెస్టు చేశారని లాయర్లు ఆందోళన చేపట్టారు.